Trailer నచ్చిందా? ట్రైలర్ నచ్చిందా? యాక్చువల్లీ నేను అశ్విన్కి ఇప్పుడే చెప్పాను, he spoke everything. నేనేం మాట్లాడాలో అర్థం కావట్లేదు. Firstly Vishwak, thank you for coming. నాకు కొన్ని సినిమాలు ఉంటాయన్నమాట, almost like 10 to 15 movies. నాకు when I'm feeling sad or like low and everything, I keep watching it over and over again. ఈ నగరానికి ఏమైంది is one of the film. It lights my day and కొన్ని సీన్స్ అయితే ఎన్నిసార్లు చూసినా I keep laughing అన్నమాట. And Laila is, I can't wait to see what you gonna do in that film. <laughs> Looks amazing. <sighs> Actually నేను కూడా ఫస్ట్ టైం చూసిన ట్రైలర్, I'm ఇంకా డైజెస్ట్ చేసుకుంటున్నాను అన్నమాట. 2 ఇయర్స్ బ్యాక్ నాకు unfortunately I met with an accident. అది అయిన తర్వాత కొన్ని రోజులు సినిమాలు చేయట్లేదు. మళ్ళీ when I built my strength back వచ్చి సినిమాలు చేద్దాం అనుకున్నప్పుడు ఎలాంటి సినిమాలు చేయాలి, ముందు చేసినట్టు అట్లానే చేయాలా, మళ్ళీ if I have to do better or if have to explore myself అనే ఒక ప్రాసెస్లో ఉన్నప్పుడు me and my team, Karthik is here, we almost 5-6 months ఇలానే వెతుకుతూ ఉన్నప్పుడు ఒక రోజు అశ్విన్ చెప్పినట్టు సన్నీ నుంచి ఫోన్ వచ్చింది. <laughs> లైక్, ఏంటి నేషనల్ అవార్డు కావాలా అని అన్నారు. అంటే ఎస్ అని, who do not want అంటే అప్పుడు వచ్చిన స్క్రిప్ట్ నాకు Darling అన్నమాట. సినిమా అనౌన్స్ అయ్యాక చాలా మంది అడిగారు, ఇస్మార్ట్ అంటే కమర్షియల్ మూవీ తర్వాత Darling ఎందుకు చేస్తుంది అని. బట్ ఆడియన్స్కి తెలుసండి ఇప్పుడు content is the new commercial అని. That is been proven over and over again over the years. And నాకు అశ్విన్ రాసిన character, the kind of range he's written before even it came to me, నాకైతే ఫస్ట్ నరేషన్లోనే ఇంప్రెస్ అయిపోయింది. I'm like sold, over, done, this is it, this is it, this is what I want at this point of time అని.